హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను గత 2 రోజుల నుంచి డ్యూటీలు ఎక్కువ ఉండి యూట్యూబ్లోకి అయితే రాలేదు. ఈ రోజు అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడ చూసినా ప్రసాద్, ప్రసాద్, ప్రసాద్. ప్రతి ఒక్క యూట్యూబరు ప్రసాద్, ప్రసాద్, న్యాయం జరగాలి ప్రసాద్కు అని ఎక్కడ చూసినా వీడియోలు వస్తున్నాయి. ఏమైంది ఏమి అని చెప్పి నేనైతే వీడియో అయితే చూశాను ప్రసాద్ యూట్యూబ్లోకి వెళ్ళి. అతని ఆవేదన నాకు మనసు తలిచింది, చూపిస్తా చూడండి.
మా వాళ్ళకి కానీ, మా భార్య సైడ్ వాళ్ళకి కానీ, నా సైడ్ వాళ్ళకి కానీ ఈ ఊరికి ఈ సంబంధం లేదు. మొత్తం అంతా చేస్తే నేనైతే వచ్చి నేను మీకు సరెండర్ అవుతాను. ఒక్కసారి నా కూతురు చెప్పిన మాటలు వినండి.
చెప్పా, తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు? ఇక్కడ, ఇక్కడ,
చూసారా ఎంత దారుణంగా ఉన్నారు మనుషులు. అతను వయసు 50, 60 ఏళ్ళు దగ్గర దగ్గర పడుతుంది. మనవరా ప్రసాద్ బ్రదర్ చేసింది ఎటువంటి తప్పు అయితే లేదు. ఎందుకంటే అతను చేసింది కరెక్ట్. ఎందుకు తెలుసా? నవమాసాలు మోసి తల్లి ఒక ఆడజన్మకి ఇచ్చి ఆ బిడ్డను ఇంత పెంచి నానా కష్టాలు పడుతూ కువైట్లో వాళ్ళు చెప్పిన పని, టయానికి ఫుడ్ లేకన్నా, టయానికి నిద్ర లేకన్నా ఇక్కడ కష్టపడి నా బిడ్డను ప్రయోజనం చేసుకోవాలని చెప్పి ప్రసాద్ ఎంత కుంగిపోయింటాడో తెలుసా ఇక్కడ. ప్రసాద్ బ్రదర్, నువ్వు చంపింది వాస్తవం, ఇది కరెక్ట్. నువ్వు చంపడము సెల్యూట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్ర పోలీసులకు నేను చెప్పేది, మీరు డబ్బులకు అమ్ముడు పోకండి సార్. మిమ్మల్ని నమ్మి మీరు న్యాయం చేస్తారని చెప్పి మీ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతారు ఎవరైనా కానీ. మీరు ఈ పొద్దు ప్రసాద్ బ్రదర్కు న్యాయం చేసింటే ప్రసాద్ హంతకుడు అయిండడు. మీరు శిక్షించింటే. ఈ పొద్దు ప్రసాద్ అంతవరకు తెచ్చారంటే అది మీరే సార్, పోలీసులు. ప్లీజ్ సార్, దయచేసి మీ పోలీస్ స్టేషన్కి ఎవరు వచ్చినా కూడా మీరు అమ్ముడు పోకన్నా, లంచాలు తీసుకోకన్నా, మీరు దయచేసి న్యాయం చేయండి సార్, ఓకేనా? ఈ పొద్దు మీరు న్యాయం చేసింటే అతను కువైట్ నుంచి ఇంటికి వచ్చి చంపి మళ్ళా కువైట్కి వచ్చి అతను ఎంత కుంగిపోయి ఉంటాడు ఒక తండ్రిగా, కొద్దిగా ఆలోచించండి సార్. అన్న ప్రసాద్ అన్న, మీ వెంట మేముంటాం. ప్రతి ఒక్క యూట్యూబర్ చేశారు, నేను లేటుగా చేస్తున్నా, ఏమనుకోవద్దు, నేను చూడలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను కోరుకునేది, నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, మీకు ఖచ్చితంగా మా వీడియోలు మీకు చేరాలని, ప్రసాద్ బ్రదర్కు న్యాయం జరగాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు, మీకు కూడా ప్రసాద్ బ్రదర్, నీకు న్యాయం జరుగుతుంది. నువ్వు ఎటువంటి అఘాయిత్యం చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ, మీ వైఫ్ కానీ నువ్వు కానీ, నీ వెంటూ మేముండాము. ఓకేనా? నీకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం. ఓకేనా? నువ్వు ఎటువంటి ఆగింతం చేసుకోవద్దు. ఓకేనా?